నమస్కారం. HK six TV ప్రతిక్షణం ప్రజాహితం. శనివారం పదిహేను ఇళ్లలో చోరీ, వరుస దొంగతనాలతో బెంబేలెత్తుతున్న గ్రామస్తులు. నాగర్ కర్నూల్ జిల్లా వెల్దండ మండలం కొట్ర గ్రామంలో దొంగలు బీభత్సం సృష్టించారు. తాళాలు వేసి ఉన్న పదిహేను ఇళ్లను టార్గెట్ చేసిన దొంగలు బంగారు నగలు, వెండితో పాటు నగదు ఎత్తుకెళ్లారు. కడారి పార్వతమ్మ ఇంట్లో తన వ్యవసాయ పనుల కోసం తీసుకొచ్చి ఉంచిన మూడు లక్షల ఎనభై వేల రూపాయలతో పాటు ఇంట్లో ఉన్న ఐదు తులాల బంగారం దొంగిలించారు. వరుసగా పదిహేను ఇళ్లలో చోరీకి పాల్పడడంతో పోలీసులు క్లూస్ టీం సాయంతో పరిశీలిస్తున్నారు. ఒకే ఊరిలో దొంగలు ఇంత పెద్ద మొత్తం దొంగతనాలకు పాల్పడడంతో గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు. ఈ దొంగతనాలకు పోలీసులు గస్తీ సరిగ్గా లేకపోవడం వల్లే ఈ దొంగతనాలకు పాల్పడినట్లు గ్రామస్తులు ఆరోపించారు. వెల్దండలో గత కొన్ని రోజులుగా ఇలా వరుస దొంగతనాలు ఆనవాయితీగా మారిందా గ్రామస్తులు అంటున్నారు. తిమ్మినేని పల్లి, కొప్పగుండ్ల, నారాయణపూర్, చెరుకూరు దొంగలు దొంగలు బీభత్సం సృష్టించడం పోలీసులకు సవాల్గా మారింది.
ఇంటికాను బాబాయ్ ఇంటికాడ. అయిపోయిందా?
పోతాను అన్నిటికీ దాకా. ఇవన్నీ ఇప్పుడు మడత చేసి ఇంట్లో పెడుతున్నా.
ఎన్ని పైసలు పోయినాయి?
రెండు వేలు.
ఎక్కడివే పైసలు?
ముసలోళ్ళవి.
ఎన్ని రోజు నీవు నిన్న పింఛన్ పైసలకు పోయినావు?
అవును.
పింఛన్ పైసలకు పోయి తీసుకొచ్చి ఇట్లా పెట్టినావా ఎట్లా?
ఇంట్లో పెట్టిన. రెండు వేలు.
ఎట్లా పెట్టినావు?
ఆ బ్యాగులో పెట్టిన.
నువ్వు ఎప్పుడు చూసుకున్నావు?
ఇవన్నీ తీసేస్తే నేను ఇప్పుడు చూసుకున్నాను.
కావాలంటే తీసుకోమంటే చెప్పు. చూడు లంజ ఏం చేసిరట అమ్మాయి చూడు బాబా ఎట్లా తిడితే మీరు
వెళ్తలేదు.
అది మీకు.
ఏంటి తన చూస్తున్నా దీంట్లో ఏడ ఇంతగానో చేస్తారా?
ఇంకా ఇది ఇది వెళ్ళలేదు.
రోడ్డు వేరోడే.
లోపలకనైతే దాని పని చేసేది.
అదే ఏం చేద్దామంటే కాదురా, అర్థింగ్ పెట్టాలి మామూలుగా.
ఎంత కొట్టినా కానీ సౌండ్ అయిందన్నా.
మనం అనుకుంటే మనం పోదు, మనమే పోతామని ఏమో కానీ అర్థింగ్ పెట్టేసి పెట్టాలి. లేనప్పుడు, ఇంటికాడ లేనప్పుడు చిన్న గొల్లెకు లోపుతాక అర్థింగ్ పెట్టి మనం వచ్చినప్పుడు తీసుకొని కరెంట్ తీగలు తీస్తే అర్థింగ్ పోతుంది, మనం అలా వేసుకోవాలి.
చెప్పు, నీ పేరు చెప్పు.
పార్వతమ్మ నాయన.
మొత్తం చెప్పి ఇంకా అట్లే కంటిన్యూగా చెప్పు.
ఐదు తులాల బంగారం ఉన్నది, రెండు జతల గొలుసులు ఉన్నాయి, పిల్లగాని ముడతాలు ఉన్నది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా పైసలు నాలుగు మూడు లక్షలకు జరసి ఇరవై తక్కువ నాలుగు లక్షలు ఉన్నామనుకో.
ఉమ్. ఎప్పుడు చూసుకున్నావు?
రెండు ఉంగరాలు ఉన్నాయి, పావులేదు పావులేదు.
మొత్తం బంగారం ఎంత?
ఐదు తులాల నరకు ఆరు తులాలకు జరగ తక్కువ ఉన్నది అనుకో
బంగారం
బంగారం.
బంగారం.
వెండి ఎంత ఉంది?
ఏంటి ఒకటి ఐదు తులాలు ఉన్నాయి, ఒకటి ఐదు తులాలు ఉన్నాయి, పది తులాల గొలుసులు ఉన్నాయి.
బ- పైసలు మీరు ఎక్కడికి వెళ్ళి తెచ్చారు? ఎక్కడ?
పైసలు చిలక పైసలు కొడుక మందికి ఇచ్చిండేమో, మంది ఇంకా నిన్న ఇల్లు రాళ్ళు ఇచ్చిపోయారు.
ఉమ్, ఉమ్.
ఇచ్చిపోతే ఇంకా ఏదో ఇంకా బోర్ అని వేద్దాము, ఇట్లనే ఏదన్నా చేపిస్తామని అనుకున్నా.
మీకు ఎప్పుడు తెలిసింది?
నాకు ఇప్పుడే తెలుస్తుంది కొడుక, నాకేం.
మీరు మీరు ఏ ఊరుకు? ఏ
ఇక్కడ పోయారు.
తిప్పాపురం పోయినా నేను.
తిప్పాపురం. మీకు ఎవరు చెప్పారు తిప్పాపురం?
ఇప్పుడు కొన్ని పాల్సాని చేట అంటే గుర్తు అవుతుంది మాకు.
మీరు వచ్చి చూసుకున్నాక ఏందమ్మా, మొత్తం పలగొట్టున్నాయా మామూలుగా?
పలుగొట్టే ఉండే కదా నాయన.
ఉమ్, మొత్తం.